పదులు 110, 11 తొమ్మిది 99, 11 ఎనిమిది 88, 11 ఏళ్ళు 77, 11 ఆరులు 66, 11 ఏళ్ళు 55, 11 నాలుగు 44, 11 మూడు 33, 11 రెండు 22, 11 ఒకట్ల 11.
12 పదులు 120, 12 తొమ్మిది 108, 12 ఎనిమిది 96, 12 ఏళ్ళు 84, 12 ఆరు 72, 12 ఐదులు 60, 12 నాలుగు 48, 12 మూడు 36, 12 రెండు 24, 12 ఒకటి 12.
13 పదులు 130, 13 తొమ్మిది 117, 13 ఎనిమిది 104, 15 ఏడు 91, 13 ఆరు 78, 13 ఐదులు 65, 13 నాలుగు 42, 13 మూడు 39, 13 రెండు 26, 13 ఒకట్ల 13.
14 పదులు 140, 14 తొమ్మిది 126, 14 ఎనిమిది 112, 14 ఏడు 98, 14 ఆరు 84, 14 ఐదు 70, 14 నాలుగు 56, 14 మూడు 42, 14 రెండు 28, 14 ఒకట్ల 14.
పదులు 150, 18 తొమ్మిది 135, 18 120, 15 ఏళ్ళు 105, 14 90, 15 ఐదు 75, 15 నాలుగు 60, 15 మూడు 45, 15 రెండు 30, 15 ఒకట్ల 15.
16 పదులు 160, 16 తొమ్మిది 144, 16 ఎనిమిది 128, 16 ఏడు 112, 16 ఆరు 96, 16 ఐదులు 80, 16 నాలుగు 64, 16 మూడు 48, 16 రెండు 32, 16 ఒకట్ల 16.
17 పదులు 170, 17 తొమ్మిది 153, 17 ఎనిమిది 136, 17 ఏడు 119, 17 ఆరు 102, 17 ఐదు 85, 17 నాలుగు 68, 17 మూడు 51, 17 రెండు 34, 17 ఒకట్ల 17.
18 పదులు 180, 18 తొమ్మిది 162, 18 ఎనిమిది 144, 18 ఏళ్ళ 126, 18 ఆరుల 108, 18 ఐదు 90, 18 నాలుగు 72, 18 మూడు 54, 18 రెండు 36, 18 ఒకట్ల 18.
19 పదులు 190, 19 తొమ్మిది 171, 19 ఎనిమిది 152, 19 ఏడు 133, 19 ఆరు 114, 19 ఐదు 95, 19 నాలుగు 76, 19 మూడు 57, 19 రెండు 38, 19 ఒకట్ల 19.
20 పదుల 200, 20 తొమ్మిది 180, 20 ఎనిమిది 160, 20 ఏళ్ళ 140, 26 120, 25 100, 24 80, 23 60, 22 40, 21 ఒకట్ల 20.